Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవనం అనే ప్రొడక్ట్స్ లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురు రావడానికి ఉపయోగపడతాయి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ధర పలికింది. కలకడ one fifty rupees to four hundred rupees. Kolar రెండు వందల నుంచి నాలుగు వందల పది రూపాయల వరకు అయితే ఒక పార్ట్ వన్లో టా నాలుగు వందల పది రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక లాస్ట్కి వచ్చేసరికి నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే top rate. Kolar two hundred rupees to four ten rupees and four thirty rupees. Chintamani రెండు వందల నుంచి నాలుగు వందలు అయితే ఫస్ట్ పార్ట్ వన్లో టాప్ రేటు, లాస్ట్లో నాలుగు వందల పదహైదు రూపాయలు top rate. Chintamani two hundred rupees to four hundred rupees and four fifteen rupees. Vaddipalli రెండు వందల నుంచి నాలుగు వందలు. Vaddipalli two hundred rupees to four hundred rupees. Palamaner రెండు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Palamaner two hundred rupees to three twenty rupees. Chikballapur నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. Chikballapur hundred rupees to two fifty rupees. Palacode రెండు వందల నుంచి మూడు వందలు. Palacode two hundred rupees to three hundred rupees. Nashik రెండు వందల నుంచి నాలుగు వందలు. Nashik two hundred rupees to four hundred rupees. Delhi నాలుగు వందల నుంచి తొమ్మిది వందలు. Delhi four hundred rupees to nine hundred. Anantapuram నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు. Anantapur one fifty rupees to three hundred rupees. Kalikiri రెండు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. Kalikiri two hundred rupees to three thirty rupees. Hosur మూడు వందల నుంచి ఆరు వందలు. Hosur three hundred rupees to six hundred rupees. Madanapalle ఆరు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాపు, నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు average. Madanapalle six seventy rupees top rate, four hundred rupees to six hundred rupees average. V Kota రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు. V Kota two hundred rupees to three fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల ధరలు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.